మెదక్ జిల్లా శివంపేటలో విశిష్టతగాంచిన శ్రీ చాకరిమెట్ల సహకార ఆంజన్న స్వామి వారిని మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ మంగళవారం దర్శించుకున్నారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని మెదక్ డీసీసీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ నర్సాపూర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డితో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయంలో నీలం మధు ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో పూజలు చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సుహాసిని రెడ్డి, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి, సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, లక్ష్మీపతిరావు, శ్రీనివాస్ గుప్తా, మాజీ ఎంపీపీ లలిత, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ హంసీబాయ్, నాయకులు వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు.
విజయకృదింద్ర ఇవాన బభ్రవోః ఓస్మాగం మన్యో అధిపాభవేహ ప్రియంతే నామ సహురే గృణీమసే విద్మాచముఖ్యం యత బ్రహ్మ విష్ణు ఈశ్వర స్వరూప సహకారాంజనేయ స్వామి సంపూర్ణ కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. మొహాన్ని చెవును తొగను. ఓం యస్తే మంత్రో విదత్తు వజ్రసాయకసః ఓజ పుష్యతి విశ్వమానుషక సాఖ్యామదా సమార్యం త్వయా యుజా సహస్కృతేన.
డిసిసి ప్రెసిడెంట్ ఆంజనేయులు గౌడ్ అన్న, అదేవిధంగా లక్ష్మీ రవీందర్ రెడ్డి గారు, నవీన్ గారు, శివంపేట శివంపేట శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా సువాసిని అక్క గారు, సుదర్శన్ అన్నగారు, సర్పంచులు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, ఎస్సీ సెల్, బీసీ సెల్, యువజన కాంగ్రెస్, అదేవిధంగా మైనార్టీ సెల్, మహిళా కాంగ్రెస్ అందరం కూడా ఈరోజు హనుమాన్ జయంతి పురస్కరించుకొని చాకర్మేట్ల హనుమాన్ దర్శనం చేసుకున్నాం. అట్లనే దర్శనం హనుమాన్ దర్శనం అయిపోయినాక బగలాముఖి అమ్మవారు కూడా దర్శనం చేసుకున్నాం. ఆంజనేయుడు అమ్మవారు కూడా ధర్మం వైపు నిలబడతారు, ఆ ధర్మానికి ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు వంద రోజులలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద రోజులలో ఎట్లయితే ఆరు గ్యారంటీలు నెరవేర్చి అందులో ఐదు గ్యారంటీలు రేవంత్ అన్న నాయకత్వంలో చేస్తున్నామో, రేపు కూడా పార్లమెంట్లో నీలం మధు గెలిచిన తర్వాత కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అందుబాటులో ఉండి అక్కడనే ఉండి ఒక వారంలో ఒక రోజు ఉండి అక్కడ మా ఇన్ఛార్జీలను, మా సర్పంచ్లను, మా జెడ్పీటీసీలను, కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరూ పెట్టుకొని కూడా కాన్స్టిట్యున్సీలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అక్కడికక్కడనే పరిష్కారాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ ఉంటారు కాబట్టి రైతులకు సోదరులారా గుర్తుంచుకోండి, ఆరు గ్యారంటీలలో ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టేసి చెప్పిండు రేవంత్ అన్న, ఆగస్టు పదిహేను తారీఖు రోజు రైతులకు అందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్తారు. ప్రతి ఒక్కరు కూడా బూత్ వైజ్గా బూత్ వైజ్గా మన ప్రభుత్వం ఏం చేస్తుంది, మన ప్రభుత్వం ఆరు గ్యారంటీలలో ఎట్లయితే నెరవేరుస్తుందో మహిళలకు కూడా చెప్పండి, అక్కలకు చెల్లెళ్ళకు చెప్పండి. ఆర్టీసీ ప్రయాణం చేసేటప్పుడు మన అమ్మగారింటికి పోయినా, మనం స్కూల్కి పోయినా, కాలేజీకి పోయినా కూడా ఆడపిల్లలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తురా లేదా, అదేవిధంగా జీరో కరెంటు బిల్లు, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు, గ్యాస్ సబ్సిడీ, ఆరోగ్య బీమా, ముఖ్యంగా విలువ, ఆత్మగౌరవం. ఎందుకంటే మీరు చూడొచ్చు, కార్పొరేషన్లు కూడా ఈరోజు పదహారు కార్పొరేషన్లు, రెడ్డి కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్, మున్నూరు కాపు, యాదవ, కుర్మ, అదేవిధంగా ముదిరాజ్ కార్పొరేషన్, ఇట్లా అన్ని కార్పొరేషన్లు అందరినీ కూడా సమానత్వం చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇలా కుల మత భేదాలు లేకుండా చూసుకునేటి సమానత్వం చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని దీవించి ఈ ముఖ్యంగా ఈ గడ్డ నుంచి ఇందిరమ్మ తల్లి ఇందిరమ్మ తల్లి ప్రధానమంత్రి అయ్యి ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసి గ్రామాలలో కూడా అసైన్మెంట్ ల్యాండ్లు ఇచ్చి, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి, ఈ ప్రాంతంలో ఐఐటి తీసుకొచ్చి బీడీఎల్ కంపెనీ, అదేవిధంగా బీహెచ్ఈఎల్, ఇగ్రిసైట్ ఇలాంటి చేసిన ఘనత కాంగ్రెస్ ఘనత. కాబట్టి కాంగ్రెస్ ప్రజాపాలన ఉంది. అందరూ ఒకసారి ఆలోచన చేసి పార్లమెంటుకు నీలం మధును పంపిస్తే నీలం మధు ఎప్పుడు మీ అందుబాటులో ఉంటాడు. ఇదే జిల్లాలో ఇక్కడనే పటాన్చెరులో చిట్కుల్ గ్రామంలో ఎప్పుడు అందుబాటులో ఉంటా. నేను కూడా మీ అందరి సమస్యలు మీరు నా దృష్టికి తీసుకొచ్చేటట్టు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జ్లు, సిట్టింగ్ ఎమ్మెల్యే మన రోహిత్ గారు వాళ్ళందరినీ పెట్టుకొని ఫిర్యాదుల బాక్స్ పెడతాం. ఫిర్యాదుల బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో ఫిర్యాదులు వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మా ఇన్ఛార్జ్లో మేమందరం కూర్చొని ఏమేమి కావాలి ఆ కాన్సెప్ట్
మా మండలంలో భూ నేను సీనియర్ జర్నలిస్టును. మా మండలం భూ సమస్యలు బాగున్నాయి.
అవి ఖచ్చితంగా
మీరు ఎంపీ కాబోయే ఎంపీ కంపల్సరీ, మా అందరూ తెలిసిన విషయము. ఆయనే మెట్లెక్కిస్తా అని చెప్పిండు, పార్లమెంట్ మెట్లెక్కిస్తా అని చెప్పిండు ఆయన నవీన్ గుప్తా అన్నాడు.
అన్న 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 భూ సమస్యల మీద కూడా మేము మేము ప్రభుత్వం కూడా చెప్పింది కదా, ధరణి వల్ల చాలా ఇబ్బందులు జరుగుతుంది.
ఆయన సీనియర్ సర్పంచ్ ఆయన అన్నాడు కాబట్టి తప్పకుండా
మేము కూడా ధరణిని తీసేసిన తర్వాత కూడా గ్రామాలలో గ్రామ సభలో కూర్చొని ఏమేమి సమస్యలు ఉన్నాయి, భూ సమస్యలు అయినా సరే, ఉద్యోగులైనా సరే, రైతులకైనా సరే, పెన్షన్స్ రానులకైనా సరే, రేషన్ కార్డులైనా గ్రామ సభలో కూర్చుంటాం. గ్రామ సభలో కూర్చొని గ్రామాలలో వాళ్ళ సమస్యలు ఏమిటియో మా దృష్టికి తీసుకొస్తారు. అవి నేను కేంద్రం నుంచి వచ్చే నిధులు కేంద్ర దృష్టికి తీసుకెళ్తా. అదేవిధంగా ప్రభుత్వం తీసుకొని పనిచేస్తే ప్రజల పక్షాన ఉంటాం, పాలనలో ఉంటామని చేస్తాం.
అన్నాడు కాబట్టి.
Thank you.